ఓకే, అందరం ఒకసారి చప్పట్లు కొడదాం. ఆ,
అన్న, కొంచెం బొకే కింద పెట్టండి. ఆ.
ఆ. కొంచెం అందరూ ఒకసారి చేయండి గ్రూప్ అంతా. కొంచెం కొంచెం వెనక కొంచెం వెనక బాగుంది.
ఒక్క నిమిషం అన్న, ఇంకో బొకే కొంచెం కింద పెట్టు. ఆ.
ఓకే. ఆ.
జీవాధిపతి అయిన మా తండ్రి, ఆశీర్వాదానికి, ఆయుష్కు, ఆరోగ్యానికి, రక్షణకు కారకుడు అయిన మా యేసయ్య, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, మా ప్రియులు క్రైస్తవ సమాజానికి ఎంతో అనుకూలంగా ఉండి సేవ చేసినటువంటి పేరు కలిగినటువంటి ఎల్లయ్య గారి కొరకై ప్రార్థిస్తుంటున్నాం. ఈ రీతిగా మీ మందిరములో దైవజనులు సిల్వి గారు, గోవర్ధన్ గారి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయటం నాయనా, అయా మీకు మహిమకరము నా ప్రభువా. పెద్దల్ని గౌరవిస్తున్నాం మీ నామం పేరిట. వీరికి బలము, శక్తి, ఆయురారోగ్యము, దీర్ఘాయుస్సును, ప్రతి అవసరమును తీర్చి నా ప్రభువా సమృద్ధిలోనికి నడిపించండి. శరీరములో ఏ బలహీనతైన ప్రభువా మీరు ముట్టి స్వస్థపరిచి ఇంకా బలంగా వాడుకొనమని ఆయన గారి కుటుంబాన్ని కూడా మీరు దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
సూర్యాపేట జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ కమిటీ తరపు నుంచి నాకు అనగా గుద్దేటి ఎల్లయ్య మాదిగ ఈ పేరు పక్కన నా పేరు పక్కన మాదిగ అని పెట్టుకోవటానికి ప్రధాన కారకుడు మందకృష్ణ మాదిగ. మందకృష్ణ మాదిగ అనే పేరుతో సూర్యాపేటలో ఒక మీటింగ్ అయితే, అరే ఏందే ఈయనెవరో మాదిగ అని పెట్టుకున్నాడని అసహించుకున్న రోజులు అవి. ముప్పై ఏళ్ళ క్రితము దండోరా ఉద్యమం ఈదుమూడి ఒంగోలు జిల్లాలో పుట్టినప్పుడు పెట్టుకున్న కార్యక్రమం. ఆ రోజు అందరికీ కూడా మాదిగ మాదిగ అంటే ఏందా మాదిగోళ్ళని పిలిస్తేనే కేసు పెడతారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అని, వీళ్ళేదో మాదిగాని పెట్టుకున్నారు ఏందని అసహించుకున్నారు కొంతమంది. కానీ ఆ మాదిగ అన్న పదము దానికి ఒక శక్తినిస్తానికి, ఉద్యమానికి బలం ఇస్తానికి, మన గురించి మనం గొప్ప చెప్పుకుంటానికి తప్పేం లేదు. మిగతా కులాలు కూడా వారి వారి పక్కన తోకలు పెట్టుకొని చేస్తున్నారు. ఆ రకంగా మనం కూడా ముందుకు పోవాల్సి ఉంటుందని దాన్ని చేస్తూ మాదిగ అనే ఉద్యమం కోసం ఏబిసిడి వర్గీకరణ కోసం పెట్టుకున్న ఉద్యమము అంటే సమానంగా వాళ్ళ జనం ఎంతమంది ఉంటే మనకు వచ్చే హక్కులు కూడా వనరులు కూడా అట్లే ఉండాలని దాని మీద పెట్టే ఉద్యమము. ఆ ఉద్యమం ఏదైతే ఉందో మాదిగలే కాకుండా సంపన్న వర్గాల సమాజంలోని అన్ని వర్గాల కోసం కృష్ణమాదిగ కృషి చేసిండు. ఉదాహరణ మీ అందరికీ తెలుసు. వికలాంగుల కోసం అయితేంది, గుండె దెబ్బల పిల్లల కోసం అయితేంది, ఇవాళ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందని అంటే అది ఆనాడున్న ముఖ్యమంత్రితో పోరాడి సాధించిండు. ఇట్లాంటివి కూడా ఇక ముందు కూడా అందరి కానీ ఇంకా నల్లగొండ జిల్లా వ్యాప్తంగా కానీ ఉన్న క్రిస్టియన్ సోదరులు కూడా ఏ సమస్య వచ్చినా కూడా నేను ముందుండి అందరిలాగానే ముందుండి కొట్లాడి సాధించుకోవడం జరిగింది. ఇక్కడ కూడా చాలా చర్చిల విషయంలో, చాలా దా రోడ్లు పోతే రోడ్ల విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ చర్చిలకు అన్యాయం జరుగుతుంటే కూడా ముందు కూడా చేసిన. ఆ రకంగా నన్ను గుర్తించుకొని తమ్ముడు తమ్ముడు ఎందుకంటే పాస్టర్గా పెద్ద స్థితిలో ఉన్నా కూడా వయసులో చిన్నోడు కాబట్టి సిల్వి సిల్వి గారు తను స్వతంత్రంగా కష్టపడి ఒక స్థాయికి వచ్చి సంఘాన్ని విస్తృతపరచడానికి కృషి చేసుకుంటూ తమ్ముడు మీసాల గోవర్ధన్ కూడా ఇరవై సంవత్సరాలు.